మొన్ననే చక్రపాణి రెడ్డి కూడా మళ్ళీ మాట్లాడుతున్నాడు. నేను కూడా నేను చెప్పినది చక్రపాణి రెడ్డికి చూపియండి అయ్యా అని పోయి చెప్పిన. ఏం చేసినావు అంటున్నాడు పాపం ఆయన. ఏం చేసినామో చక్రపాణి రెడ్డి గారు నాతో రండయ్యా పోదాం గ్రామాలకు అని చెప్పిన. ఆయన పలకడంలే. నీ ఊర్లోనే అభివృద్ధి చేసినా అని చెప్పేసి మాట్లాడాడు పాపం. ఏం చేసినాడో నాకైతే అర్థం కావట్లేదు. ఎల్పూర్లో రోడ్లలో ఆయన వేసినా అంట, అవునా? స్కూల్లో ఆయన కట్టినాడంట, ఎల్పూర్లో ఆసుపత్రుల్లో ఆయన కట్టినాడంట. ఏమి లేవు మళ్ళీ పాపం. ఈయన చేసిన ఐదేళ్ళలోనే ఒక ఏల్పూర్నే పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసినప్పుడు పాపం నియోజకవర్గంలో ఎన్ని కోట్లు తెచ్చిండాలంగా, అవునా? ఏల్పూర్ ఏం చిన్న గ్రామం కాదు, చాలా పెద్ద గ్రామము. అసలు ఏం సందులు ఉన్నాయో కూడా తెలుసా ఆయనకు? ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినాడు ఏల్పూర్కి అడగాలి కదా. ఆసుపత్రి వేల్పూర్లో నేను శాంక్షన్ చేయించాను మన గవర్నమెంట్ ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో. టెండర్లు వాళ్ళ గవర్నమెంట్ వచ్చినాక టెండర్లు వచ్చినాయి, అది కట్టినారు. చాలా చోట్ల మనం చేసిన కార్యక్రమాలు పనులు ఉండి అయిపోయి వాళ్ళ ప్రభుత్వం వస్తే ఓపెనింగ్లు చేసుకున్నాడు వాళ్ళ రంగులు వేసుకొని, అవునా? అట్లా తప్ప ఆయన ప్రత్యేకంగా తెచ్చినది ఏముంది? అందుకే పాపం ఏల్పూర్ నుంచే మొదలు పెడదాం అనుకుంటున్నాను ఆయన పిలుచుకొని నేనే. ఎందుకంటే మనం పిలిస్తే రావడం లేదు కదా. ఒక పూట నేను మొన్ననే మా వాళ్ళతో ముఖ్యమైన వాళ్ళతో డిస్కస్ చేసిన, మనమే పోదాం పండి చక్రపాణి ఇంటికాడికి పోయి పిలుచుకొని వద్దాం, మనం మనన్నా తిప్పుకుందాము, అవునా? ఎట్లా మనం పిలిస్తే రావడంలే, మనమే గౌరవంగా పోయి పిలుచుదాము. నా బొచ్చు కూడా వీకలే ఉంటుంది, ఏమైనా ఉంటే కదా నీకు పైన పీక నీకు ఏమే.